హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నా దగ్గర ఉన్న guppy fishes collection చూడబోతున్నారు. నేను ఎక్కువగా గప్పీస్ని అక్వేరియంలో పెంచను, ఇలా టబ్స్లో బకెట్స్లోనే పెంచుతాను. ఈ డిస్ప్లే ట్యాంక్లో మీకు డిస్ప్లే చూపిస్తాను. యాక్చువల్గా అది డిస్ప్లే ట్యాంక్ కాదు, బెటా ఫిషెస్ కోసం తెచ్చింది. కాకపోతే ఇప్పుడు డిస్ప్లేకి బాగుండిద్దని అది వాడుతున్నాను. ఓకే, ఫస్ట్ గోల్డ్ గప్పీస్ చూపిస్తున్నాను మీకు. ఇవి వచ్చేసి ఫుల్ గోల్డ్ గప్పీస్. ఇక్కడ కలర్ అంతగా తెలియట్లేదు, బ్లాక్ బ్యాక్గ్రౌండ్ ఉంటే మాత్రం చాలా బాగా కనిపిస్తాయి ఈ గప్పీస్. ఇప్పుడు నా దగ్గర ఉన్న గప్పీస్ అన్నిట్లో నా ఫేవరెట్ అంటే ఇవే. ఎందుకంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి ఇవి, ఎక్కువ భయపడవు మనిషిని చూసి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా కష్టపడి అన్ని గప్పీస్ మీకు డిస్ప్లే చేసి చూపించాను. మనం గప్పీస్ పెంచేటప్పుడు ఇలా లైవ్ ప్లాంట్స్ పెంచుకోవటం చాలా మంచిది. ఈ ప్లాంట్ నేమ్ అయితే ఫాక్స్ టైల్ అంటారు. వీటి వల్ల యూజెస్ ఏంటో నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. ఇక్కడ పిక్ యాడ్ చేశా కదా, ఇవి ఫుల్ కలర్లో ఉంటే అలా కనిపిస్తాయి. ఓకే, నెక్స్ట్ వెరైటీ వచ్చేసి జపనీస్ బ్లూ గప్పి. ఇవి చాలా యాక్టివ్గా ఉంటాయి. నా దగ్గర ఉన్న ఫిషెస్లో కల్లా యాక్టివ్గా ఉండే ఫిషెస్ ఇవే. ట్యాంక్లో కన్నా ఇలా చేతిలోనే దీని కలర్ మంచిగా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ జూమ్ చేశాను చూడండి ఎంత బాగుందో. ఇది మేల్, ఫీమేల్కి అయితే అంతగా కలర్ తెలియదు. ఇక్కడ మీరు చూడండి, మేలు ఫీమేల్, రెండు మేలు రెండు ఫీమేల్ ఉన్నాయి. మీలో ఎంతమందికి guppy fishes male female identify చేయటం తెలుసో చెప్పండి. మీకు తెలియకపోతే నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. ఇలా ఫిషెస్ ఒక ట్యాంక్లో నుంచి ఇంకో ట్యాంక్లోకి మార్చేటప్పుడు నెట్ వాడండి. అందులోని గప్పీస్కి అయితే కంపల్సరీ నెట్ వాడటం మంచిది. చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి పొరపాటున కింద పడితే మనం తీయలేము అంత ఈజీగా. ఆల్రెడీ వీటి ఫుల్ కలర్ ఎలా ఉండిద్దో చేతిలో చూపించాను, అయినా సరే ఇంకోసారి పిక్ యాడ్ చేస్తున్నాను చూడండి ఎలా ఉంటాయో. నెక్స్ట్ వచ్చే గప్పీస్ వచ్చేసి సిల్వర్ కోయి గప్పీస్ అంటారు. ఇవి చాలా ఫేవరెట్ ఫిషెస్ నాకు. ఎప్పటి నుంచో ఇవి పెంచాలని ఉండేది నాకు. రీసెంట్గా కొరియర్లో తెప్పించాను. ఇవి సెమీ అడల్ట్స్. ఇందా చూపించిన 2 వెరైటీస్ బ్రీడింగ్ సైజు. ఇవి ఇంకా గ్రో అవుతాయి. వీడియోలో అర్థమవుతుందో లేదో కానీ వీటి కలర్ చాలా బ్రైట్గా ఉంది. ఉన్నవాటిల్లో కల్లా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఈ ఫిషెస్. ఇవి ఇంకా గ్రో అయ్యే కొద్దీ కలర్ వచ్చేసిద్ది బాడీ అంతా. జూమ్ చేసి చూపిస్తా చూడండి వీటి కలర్ ఎలా ఉందో.
ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ వెరైటీ, వీటిని పాండా మాలీస్ అంటారు. ఈ రెండు ఫీమేల్సే. ఇప్పుడు దాకా చూసిన ఫిషెస్లో మీకు ఏ ఫిషెస్ నచ్చినాయో తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.